హాయ్ అందరికీ. పుట్టినిల్లు అంటే ఎక్కడ లేని సంతోషం వస్తుందండి. నాకే కాదు, అందరు లేడీస్కి అంతే అది. అది ఎందుకో ఏమో కానీ నాకు దేవుడు ఏదైనా వరం ఇచ్చి నీకు ఏం కావాలి కోరుకో అంటే మా పేరెంట్స్తోని ఎప్పుడు ఉండేలా
నేనైతే మా ఇంటికి వచ్చేసిన.
సో ఇక్కడ నేను ముగ్గులు వేస్తున్నాను అనమాట. నాకైతే పెద్దగా ముగ్గులు రావు. సో ఎందుకు రావు అంటే మా ముగ్గురం అన్నమాట అక్క చెల్లెళ్ళము.
ఈడొచ్చిండు మధ్యలో.
బాగా వస్తాయి, నాకు రావు. సో నాకు ఆ ఛాన్స్ ఎప్పుడు ఇవ్వలే వాళ్ళు, నీకు రావు, వేయడం రాదు, అది ఇది అని. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి వేసిన ముగ్గు అండి. ఏదో అట్లా వచ్చింది నాకు.
ఈ ముగ్గు హాయ్ గాయ్స్, ఇదైతే మా అక్క వేసింది.
వాళ్ళకి డిఫరెంట్ చూడండి ఎంత తేడా ఉందో.
వేసిన గాయ్స్.
ఏదో ఒకటి వేసుకోవాలి. ఇక్కడ మా నాన్న వచ్చేసి పాలైతే పితుకుతుండండి. మాదే ఈ బర్రె, సో మేము కొన్నాం అన్నమాట. అంటే వేరే దగ్గర ఎక్కడ పోయకుండా అక్కడ ఊర్లోనే పోసుకుంటాం అన్నమాట. కేంద్రాల్లో అట్లా, పాల కేంద్రంలో అట్లా పోయకుండా ఊర్లోనే అందరు తీసుకెళ్ళిపోతారనమాట. కొన్ని పాలు మేము ఉంచుకొని, మేము చాలా మంది టీ అట్లా కాఫీ ఏం తాగమండి.
मोटी मोटी काटो तुम, बोटी काटू मैं, मारी धोऊं मैं, लगवा दूं मैं।
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి
బగారన్నం చేస్తుంది.
ఏయ్!
సో దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము.
చెప్పులు వేసుకున్నారే నాకు.
ఇవి కర్రీ కోసం. ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తుంది? మటన్ కోస్తుంది.
అయితే చేసుకున్నాం. దాని తర్వాత
సాల్ట్.
ఇక్కడ పిండి కలుపుతున్నాం. అప్పాలు అనగానే పొగలు సెగలు
చేస్తున్నాం. కావాలంటే మీరు
ఫుల్ పొగ వస్తుందన్నమాట. పొయ్యిలో, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా. పొల్లు
ఏ బా, సోగి బా.
పొల్లు పొల్లు అనమాట.
తిను మా పెద్దక్క. మేము మురుకులు చేస్తున్నాం. ఇవి పెనం, ఇవి మురుకులు.
వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. ఫస్ట్ అయితే మురుకులు చేసుకున్నాం. దాని తర్వాత
గుమ్మడి పువ్వుల గుమగుమతో ఇంద్రధనుసు. ఏ
గాలి
ఏ गोरो दीप मार छारी काळ कट गच।
పక్కన ఒక చిన్న ఇల్లు లాగా ఉంది, అక్కడ చేస్తున్నాం అనమాట.
గుమ్మడి, ఏ లూలి, తు दिखारीच कोनी आका। आदे लारे लूला।
ఉంది, అందులో చేసుకుంటాం.
तोन कदन।
ఇక్కడ మా అక్క, నేను, మేమందరం కూర్చొని అప్పలైతే చేస్తున్నాం. చాలా మంది ఉన్నా అని పేరే తప్ప ఎవ్వరు
सारी तेले दी लपटा गया। फोन सारी, फोन सारी लपटा गया।
लपटा जाने का फोन।
ए या गोरो दीप मार छारी काळ कट गच।
సో ఇలా కష్టంగానో ఇష్టంగానో ఇక అందరం తింటాం కాబట్టి నేను అంత అప్పాలు అయితే తిననండి.
గుమ్మడి ఏ లూలి, తూ दिकारीच कोनी आका। आदे लारे लूला।
వీళ్ళైతే ఇష్టంగా చేస్తున్నారు అనమాట.
तोन कदन।
నేను కూడా హెల్ప్
सारी तेलेती लपटा गिया। फोन सारी, फोन सारी लपटा गिया।
लपटा गिया, काय ना फोन।
సో నెక్స్ట్ నేను కాకరకాయ కర్రీ చేస్తున్నా. మా మమ్మీ అండ్ మా పెద్దక్కేమో వాళ్ళు చపాతీలు చేస్తున్నారు అనమాట. సో నేను కాకరకాయ కర్రీ చేస్తున్నా, ఫ్రై ఏం కాదు. ఇక్కడ
दिकारी ची धेर पण काय मध्ये।
పెద్దక్క. సో మేము జొన్న రొట్టెలు చేసుకుంటామండి, డైలీ చేస్తాం. అంటే చికెన్, ఇంకా మటన్, ఫిష్ ఈ కర్రీస్ మీద కూడా చేస్తాం. ఇంకా మామూలు కర్రీస్ మీద కూడా చేస్తాం అన్నమాట. వంకాయ కర్రీ అయినా, ఇంకా కాకరకాయ కర్రీ, బెండకాయ కర్రీ, ఏ కర్రీలోకైనా మంచిగా ఉంటుంది అన్నమాట జొన్న రొట్టెలు. సో మా అందరికి వచ్చు, మా మమ్మీకి వచ్చు, నాకు వచ్చు. మా పెద్దక్క ఇక్కడ చేస్తుంది, ఎట్లా చేసుకోవాలో అని. లేదు, చాలా సింపుల్, నేర్చుకుంటే సింపుల్, లేకపోతే కొంచెం కష్టం ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం కష్టమే ఉంటుంది.
పోయిందా?
మంకీ పోయింది అటు.
వచ్చేస్తుంది అనమాట.
అటు మంకీ పోయింది. మంకీ పోయింది బేటా.
ఓకే, दिकाळ दो आका। कुणचा दिकाळ?
ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఎవరికైనా కావాలి అంటే చేసుకోండి.
मेल। काय मत देखला तू, तार तू मेलेन कर।
सोनो काढू तू थांब।
चायन चायन। मेल।
मामा।
మామ.
मामा या।
అప్పట్లో అయితే చేతితోనే చేసేవాళ్ళు. ఇప్పుడు బాగా డెవలప్ కదా.
అయిపోయింది
సో చిన్న
हाँ, अब नाक मम्मी, अब नाक याडी, धेर, धेर।
కవర్స్ పైన, పైన ఒక కవర్, కింద ఒక కవర్ పైన పెట్టేసి ఆ గ్లాస్తో కూడా చేస్తాను నేను. గ్లాస్తో చేస్తే మంచిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే అవుతుంది అనమాట.
వత్తలేదా అని వస్తుంది అది.
ఇంకా చూపిస్తున్నాను నేను, ఎవరికైనా కావాలంటే చేసుకుంటాను. ఈ జుట్టు పని లేదు కదా, ఖాళీ కూర్చొని ఉన్నా అని జుట్టు అయితే వేసాను. ఇక్కడ మాకు మారి సంస్థ అంటారు కదా, సో మహిళా సంఘాలు అట్లా, అవి. సో అందులో మాకు 15 కోళ్ళను అయితే ఇచ్చిళ్ళు, చిన్న చిన్న పిల్లల్ని అయితే ఇచ్చిళ్ళు. సో అవి ఇక్కడ ఇగో విలేజ్ అంటే ఇట్లుంటుంది, అందరు వచ్చి మాట్లాడుకోవడం, అందరు.